ఈటల రాజేందర్ ఎంపీగా గెలిచి ఏడాది పూర్తయిన సందర్భంగా cantonment board nominated member Bhanuka Narmada Mallikarjun ఆధ్వర్యంలో ఘనంగా అభినందన సభ ఏర్పాటు చేశారు. టపాసులు కాల్చి గజమాలతో స్వాగతం పలికి బీజేపీ శ్రేణులు పోటీపడి సన్మానాలు చేశారు. పేద ప్రజల ఇండ్లను హైడ్రా కూల్చివేతలపై మూసి ప్రక్షాళన మీద కొట్లాడి పేద ప్రజల ఇండ్లను ఎలా కూలుస్తారంటూ ప్రభుత్వాన్ని, అధికారులను హెచ్చరించారని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీలు దేవుడెరుగు, ఉన్న ఇండ్లు కూలగొట్ట కూడా గూడు లేకుండా చేస్తున్న ప్రభుత్వంపై నిరంతరం పోరాటం చేస్తానన్నారు. కంటోన్మెంట్లో ఉన్న ప్రజలందరూ అదృష్టవంతులు, పచ్చటి వాతావరణంలో ఉన్నారని పేర్కొన్నారు.
ఇలా హైదరాబాద్ పేదల ఇల్లు కూల్స్తానన్నాడు, గల్లా పట్టి అడిగింది మనమే. మూసి పేరిట పేదల ఇల్లు కూల్స్తానన్నాడు, గట్టిగా అడిగింది మనమే. ఇలా పేదల జోలికి వస్తే కబద్దాలని చెప్పింది మనమే. ఒక మాట చెప్పాలంటే ఇలా ఇచ్చిన హామీలు దేవుడు, ఇచ్చిన హామీలు దేవుడు కానీ ఉన్న ఇల్లు కూలగొట్టి ఉన్న పేదలు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి దాని మీద నిరంతరంగా పోరాటం చేద్దాం, నిరంతరంగా పోరాటం చేద్దాం. పేదలకు కంటికి రెప్పలాగా ఎల్లవేళలా కాపాడంలో ఆనాడు ఏ మాట అయితే ఇచ్చిందో ఆ మాట కట్టుబడి ముందు ముందు కూడా మీ వెంట ఉంటా అని, మీకు అండగా ఉంటా అని చెప్పి, మీ కుటుంబ సభ్యులాగా ఉంటా అని చెప్పి మాట ఇస్తూ రెక్కల కష్టం నమ్ముకునే వాళ్ళు ఇవాళ తీసుకుపోయినట్లయితే పిల్లలు తల్లిని వేరు చేసే ఎట్లుంటుందో ఇవాళ ఇక్కడ ఉన్న ఉపాధిని అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇచ్చి వేరు చేయడం లాంటివి ఉంటుందని చెప్పి డబుల్ బెడ్రూమ్లు తప్పకుండా ఏ ప్రాంతంలో అయితే ఇల్లు కావాలో వాళ్ళకి ఇళ్ళ జాగా లేకపోతే అవసరమైతే ప్రభుత్వపరమైన భూములు ఎక్కడున్నా కూడా అక్వైర్ చేసుకొని కొనుక్కొని పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇక్కడే కట్టియాలి, ఇక్కడే కట్టియాలి. ఆ కట్టిన డబుల్ బెడ్రూమ్ కూడా రోడ్డు చక్కగా లేవు, లైట్లు చక్కగా లేవు, కరెంటు కనెక్షన్ ఇయ్యలే, తాగే నీళ్ళ కనెక్షన్ ఇయ్యలే, డ్రైనేజ్ పైప్ లైన్ లేవు, సంపులు లేవు, ఓవర్ ట్యాంకులు లేవు. ఇవి ఏమీ లేకుండా మీరు పోయి ఉండమంటే మనుషులు కదా.